హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది డబల్ బెడ్రూమ్ Independent House అండి. ఈ యొక్క హౌసు వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఇంటీరియర్ కానీ ప్లాన్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నూట ఇరవై గజాల్లో చాలా స్పేసెస్గా బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా వచ్చింది ఇల్లు. ఇంటి కొలతలు వచ్చి ముప్పై ఐదు ఎడల్పండి, లోతు వచ్చి ఇరవై తొమ్మిది, నూట ఇరవై గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన Independent House అండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే బయట ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కానీ రెండు పెద్దవి వస్తాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ చాలా పెద్దది ఇచ్చారు. హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉందండి. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. North facing నూట ఇరవై గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఈ యొక్క హౌస్కి G plus one municipal approval plan కలదండి. మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కలదు, మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ హౌసు. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు ఐపిడి కాలనీలో వస్తుంది. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుందండి, ఇళ్ళ మధ్యలోనే వస్తుందండి ఈ యొక్క హౌసు. లొకేషన్ వచ్చి ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేను చెప్పటం కాదండి, ఈ యొక్క వీడియోని పూర్తిగా చూస్తే అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఈ యొక్క ఇల్లు ప్లాన్ కానీ ఇంటీరియర్ వర్క్ కానీ ప్రతిదీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు వీడియోని చివరి వరకు చూడండి. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి డెబ్బై రెండు లక్షలు చదువుతున్నారండి. నూట ఇరవై గజాలు, north facing, double bedroom house అండి. గుంటూరులో వస్తుంది ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. అదేవిధంగా గుంటూరు పరిసర ప్రాంతాల్లో మీకు ఓపెన్ ప్లాట్లు కానీ, ఇల్లు కట్టుకుంటానికి కానీ, అపార్ట్మెంట్లు కట్టుకుంటానికి కానీ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చామండి, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు చెబితే మీకు ఓపెన్ ప్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Anil Properties Guntur. Thank you.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.